2006లోనే దేవీపట్నం తీసుకొచ్చారు. అక్కడ ఉండేటటువంటి నిర్వాసితులందరూ దేవీపట్నంలో బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ అసలు పోలవరం ప్రాజెక్టు వల్ల వచ్చేటటువంటి నష్టాలు కష్టాలు ఇవన్నింటిలో కూడా ఆ రోజే 2006లోనే ప్రజల్ని నిర్వాసితుల్ని అప్రమత్తం చేసినటువంటి వ్యక్తి. ఈ సందర్భంగా మేము పోలవరం నిర్వాసితుల హక్కుల పోరాట దినంగా బొజ్జా తారకం గారి 7వ వర్ధంతిని పాటిస్తున్నాం. మేము ఇప్పుడు 2007లోనే, ఇప్పుడు 2019లో అప్పుడు జిల్లా కలెక్టర్ మురళీధర్ రెడ్డి గారు గ్రామ సభలు జరపాలి, నిర్వాసిత గ్రామాల్లో పోలవరం ముంపు గ్రామాల్లో గ్రామ సభలు జరపాలని చెప్పేసి కన్సర్న్ అధికారులందరికీ కూడా ఆదేశించారు. అయితే కరోనా కారణం వల్ల ఆ తర్వాత అవి జరగలేదు. ఇప్పుడేమో అదే కంటిన్యూ చేసేస్తున్నారు. కరోనా అయిపోయిన తర్వాత కూడా జరపట్లేదు, జరపకుండానే జరిపినట్టు రాసుకుంటున్నారు. కాబట్టి ప్రతి సంవత్సరం పంచాయతీరాజ్ చట్టం కింద ఏప్రిల్ 14 అంబేద్కర్ జయంతికి, అలాగే అక్టోబర్ 2 గాంధీ జయంతిని అక్టోబర్ 3 జరపమని జీవో ఇచ్చారు. అలా అక్టోబర్ 3ని గాంధీ జయంతి సందర్భంగా జరపాల్సింది ఉంది, గ్రామ సభలు జరపాలి. ఆ గ్రామ సభలు కూడా జరపట్లేదు కాబట్టి పోలవరం ముంపు గ్రామాలన్నింటిలో కూడా అక్టోబర్ 3న గ్రామ సభలు జరపాలని చెప్పేసి ఆదివాసీ మహాసభగా డిమాండ్ చేస్తున్నాం. ఈ సందర్భంగా ప్రతి ముంపు గ్రామాలన్నింటిలోనూ కూడా చాలా సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. ఈవేళ ఖాళీ చేయాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రభుత్వం కూడా అరకొరగానే అన్నీ కల్పిస్తున్నారు. షెడ్యూల్డ్ ఏరియాలో గ్రామ సభలు చాలా కీలకమైనవి. గ్రామ సభల యొక్క తీర్మానాన్ని అసెంబ్లీల తీర్మానంగా భావిస్తున్నాయి ఇవాళ కోర్టులు. కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా జరపాలి, అక్టోబర్ 3 గ్రామ సభలు జరపాలని నిర్దేశించింది పంచాయతీరాజ్ చట్టంలో. కాబట్టి అధికారులు ఖచ్చితంగా గ్రామ సభలు జరిపి పోలవరం నిర్వాసితులకు న్యాయం చేయాలని ఆదివాసీ మహాసభగా మేము డిమాండ్ చేస్తున్నాం.
అదే క్రమంలో చుండూరు మ్యాసకర్ కూడా జరిగింది. చుండూరులో కూడా ఆ కేసుల్లో కూడా బొజ్జా తారకం గారు వెన్నంటి దళితుల వెంట ఉన్నారు. తర్వాత వేంపేట, తర్వాత లక్ష్మీపేట, ఇటువంటి ఈ కేసులన్నీ కూడా బొజ్జా తారకం గారు వారి యొక్క భుజ స్కంధాల మీద వేసుకొని వారికి ఎంతో ధైర్యాన్ని చెప్తూ ఈ జీవితాన్ని వారు గడిపించారు. అదేవిధంగా ట్రైబల్ సమస్యలు, ఆదివాసీ సమస్యలు, వాళ్ళకి ఏదో కొద్ది రిజర్వేషన్స్ ఉంటాయి, 7% రిజర్వేషన్స్. ఆ రిజర్వేషన్స్ కూడా వేరే ఉన్నతమైన వర్గాల సోకాల్డ్ కొండదొర అంటే అదే కొండదొరలని, కాపు అంటే కొండ కాపు అని, ఇట్లాగా ఏదో సర్టిఫికేట్, రాజు అంటే క్షత్రియులు, వాళ్ళు క్షత్రియులు అంటే కొండరాజులని, మేము కూడా షెడ్యూల్ ట్రైబ్స్ అని, ఇట్లాగా ఈ వాళ్ళకి రావాల్సినటువంటి చిన్నపాటి బెనిఫిట్, ఆ రిజర్వేషన్స్, ఆ ఉద్యోగాలు కూడా వాళ్ళు తీసేసుకుని ఆ దొంగ సర్టిఫికెట్లు పెట్టి ఆ ఉద్యోగాలు తీసేసుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఆ విషయాలన్నీ కూడా మన బొజ్జా తారకం గారు ఎన్నో కేసులు వేసి, హైకోర్టులో కేసులు వేసి, ఆ కేసులు చివరికి కొన్ని కేసులు అయితే సుప్రీంకోర్టు వరకు తీసుకెళ్లి విజయం సాధించినటువంటి కేసులు కూడా ఉన్నవి. అందులో విజయం సాధించారు. ఎప్పుడు కూడా న్యాయమే గెలుస్తుందని న్యాయస్థానాల మీద అపారమైనటువంటి గౌరవం కలిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అటువంటి జాబితాలో న్యాయవాదుల్లో మన బొజ్జా తారకం గారు ఉన్నటువంటి వ్యక్తి.